హాయ్ అండి, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటో అందరికీ తెలిసిందే కదా, ఇంకా మనం చెప్పుకోబోయే సీరియల్ అయితే భలే సూపర్గా, భలే ట్విస్టింగ్గా, చాలా అంటే చాలా ఎమోషనల్గా ఉంది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ అయితే ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. ఎపిసోడ్కి వెళ్ళిపోయే ముందు ఇంకా ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసుకుందామా? ఇంకా ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం అయితే చాలా బాగుంది. ఇంకా ప్రేమనైతే అందరూ అసలు ప్రేమ ఇంట్లో వాళ్ళని అర్థం చేసుకుంటట్లేదా, లేదంటే ప్రేమను ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోవట్లేదా అనేది మనం ఈరోజు సీరియల్ చూద్దాం. ఇంకా శ్రీవల్లి అయితే చాలా హ్యాపీగా ఉంటుంది కదా, మరి రామరాజు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు అమూల్య విషయంలో అనేది మనం ఈరోజు పూర్తి ఎపిసోడ్లో చూద్దాం. ఇంకా సీరియల్ కంటెంట్స్లో భాగంగా వెళ్ళినట్టయితే ఏం జరుగుతూ ఉంటుందంటే, ఇంకా ప్రేమ ధీరజ్లు అయితే రూమ్లోకి వస్తారని చెప్పాను కదా పోయిన ఎపిసోడ్లో. అయితే ప్రేమ ధీరజ్లు అయితే రూమ్లోకి వచ్చేసాక ఇంకా ధీరజ్ అయితే ప్రేమను నిందిస్తూ ఉంటాడు. ఏమని అంటే, ఆ రోజు మా అమ్మ నీ గురించి నా తమ్ము నా అన్నయ్య కూతురు లే వేరే వాడితో లేచిపోతే తన గుండె పగిలే చనిపోతాడేమో అనేసి బాధతో నీ ఇంటి పరువు కాపాడడానికి నీ మెల్లో నా చేత్తో తాళి కట్టించింది. నువ్వు ఈరోజు మా అమ్మకు గొప్ప రుణమే ఇచ్చావు కదా, మా అమ్మను కూతుర్ని ఎలా పెంచాలో తెలియదు అన్నట్టుగా కూతుర్ని ఎలా పెంచాలో అనేసి మా అమ్మకే పది మందిలో నిరూపించావు కదా. అయితే అప్పుడు మా అమ్మని అన్నారు కదా కూతుర్ని ఎలా పెంచాలో అని, అదే మాట నేను మీ నాన్నని ఓ పెద్ద మనిషి నీకు కూతుర్ని పెంచడం తెలియదు అనేసి, నీకు కూతుర్ని పెంచడం తెలీదు, నీ కూతురు అర్ధరాత్రి వేరే వాళ్ళతో ఎవరితో లేచిపోదామని చూస్తే నాతో పెళ్లి చేసిందని నేను చెప్పడ చెప్పడానికి నాకు ఎందుకు వచ్చింది తెలుసా, మా వాళ్ళు పెంచిన సంస్కారం నా అలాంటిది కాబట్టి సంస్కారం అడ్డొచ్చి నేను ఆ మాట చెప్పలేదు, అలా చెప్తే నీ తండ్రి ఏమైపోయేవాడు, గుండె పగిలి చచ్చేవాడు అనేసి ధీరజ్ అయితే ప్రేమతో అంటూ ఉంటాడు. ఇంకా అలా అంటూ ఉంటే ప్రేమ చాలా బాధపడి అవన్నీ గుర్తుకు తెచ్చుకొని ఏడ్చుకుంటూ బయటకు వెళ్ళిపోతుంది. బయటకు వెళ్ళిపోయి ఇంకో ప్రక్కన శ్రీవల్లి అయితే ఒక మ్యూజిక్ రేడియో అయితే తీసుకొచ్చుకొని, అంటే ఇంట్లో సిచ్యువేషన్స్ బట్టి తన సాంగ్స్ చేంజ్ చేస్తూ ఉంటుంది. ఫస్ట్ అయితే ఇటు రామారాజున వేదవతి అయితే చాలా బాధపడుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళకి తగ్గట్టు ఒక సాంగ్ పెట్టి తనైతే ఈ ఇంట్లో ఇదంతా జరిగేదంతా ఇంట్లో జరిగేదంతా ఇంకా ఇంట్లో జరిగేదంతా ఒక్కొక్కరి పాత్రలు సన్నివేశాలన్నీ మీకు చాలా మీకు అందరూ తెలిసినవే, కానీ దీన్ని రూపొందించిన వారు మా అమ్మ నాన్న, ఇంకా దీన్ని ఎంజాయ్ చేస్తుంది శ్రీవల్లి అన్నట్టుగా మాట్లాడి ఇంకా కథ ప్రొడక్షను ఇంకా ప్రొడ్యూసర్ అన్నీ తానే అన్నట్టుగా తాను చెప్తా ఉంటూ ఇంకా తనైతే సాంగ్స్ ప్లే చేస్తూ ఉంటుంది. ఫస్ట్ ఒక సాంగ్ పెడుతుంది, దానికి తగ్గట్టు రామరాజు వేదవతి చాలా బాధపడుకుంటూ ఉంటారు. ఇంకా ఇంకో ప్రక్కన ఇంకా ఇంకా ఇలా అంటుంది శ్రీవల్లి, అక్క చెల్లెళ్ళ మధ్య అజ్ఞాతవాసుల అజ్ఞ అక్క చెల్లెళ్ళ మధ్యలో నిప్పు పుట్టించాను కదా, అది ఎలా జరుగుతుందంటే ఇంకా అట్లా ఇంట్లో వాళ్ళందరూ ఒక్కొక్కరి ప్లేస్లో ఉండి ఒక్కొక్కరి రూమ్లో ఉండి చాలా బాధపడుతూ ఉంటారు. జరిగిన సిచ్యువేషన్ అలాంటిది కదా. ఇంకా అంతలో నర్మద ఇటు నర్మద బెడ్రూమ్లో తను అన్న మా తనని ప్రేమ అన్న మాటలు గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతుంది. ఇంకో పక్కన ప్రేమ బయట బాల్కనీలో నిల్చొని చల్లటి గాలికి ఏడ్చుకుంటూ అటు ఇటు తిరుగుతుంది. ఇంకా అదంతా ఉంటుంది. మళ్ళీ శ్రీవల్లి అంటుంది, ఇంకా ఇప్పుడు భార్యాభర్తల బంధం గురించి పెడతాను సాంగ్ అనేది మళ్ళీ ఒక సాంగ్ ప్లే చేస్తుంది. ప్లే చేశాక ఇంక ఇటు ధీరజ్ బాధపడతాడు, అటు ప్రేమ బాధపడుతుంది. ఇంక ఇలానే బాధపడి బాధపడి ఇంకా శ్రీవల్లి అయితే చాలా డ్యాన్స్ చేస్తుంది, తనకు నచ్చిన సాంగ్స్ పెట్టుకుంటుంది. తనైతే ఇట్లా అంటే తనకు నచ్చిన సాంగ్స్ పెట్టుకొని తను అందరూ బాధపడుతూ ఉంటుంటే ఇంట్లో తనైతే చాలా పెద్ద ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇంకా తనకు గాల్లో తేలినట్టుంది, గుండె తేలిపోయినట్టుంది అనేసి పెద్ద పెద్ద సాంగ్స్ పెట్టుకొని చాలా నవ్వుకుంటూ చాలా డ్యాన్స్, ఇంకా తననైతే అలా చూస్తూ ఉంటే చాలా ఫన్నీగా ఉంటుంది. ఇంకా అదంతా అయిపోయాక ఇంకో ప్రక్కన ఇంకా నర్మద చూసి చూసి ప్రేమను బాధపడుకుంటూ చూస్తూ ఉంటుంది కదా. ఇంకెక్కడ వాళ్ళు అక్కడ ఎవరు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఎవరి పనులు ఎవరింట్లో వాళ్ళు ఎవరి రూమ్లో వాళ్ళు పడుకుండిపోతారు. ఇంకా నర్మద అయితే ప్రేమను అలా చూడలేక రెండు పిల్లోస్ రెండు రెండు బెడ్షీట్స్ తీసుకొచ్చి చాప మీద అయితే బయట బాల్కనీలో బెడ్ అయితే అరేంజ్ చేసి ప్రేమను ఇలా రా అంటే రాను అంటుంది. అప్పుడు ప్రేమను చెంప పలగొడతాను, నోరు మూసుకొని ఇలా రా అనేసి తీసుకొచ్చి తన పక్కన ఫస్ట్ ప్రేమను పడుకోమంటుంది. పడుకున్నాక తర్వాత తర్వాత ఇంకా నర్మద అయితే పడుకుంటుంది. పడుకున్నాక ప్రేమ చాలా ఏడ్చుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు నర్మద ప్రేమకి భరోసాగా తన మీద చేయేసి పడుకుంటుంది. ఇంకా అంతలోనే అందరూ పడుకుంటారు. తెల్లవారిపోతుంది. తెల్లవారిపోయాక ఇంకా ఇటు శ్రీవల్లి అయితే ఇంట్లో పూజ చేస్తుంది. పూజ చేసి దేవుని కోరికలు కోరుకుంటుంది. నన్ను స్కూల్కు పంపించేసి ఆ పిల్లకాయల మధ్యలో నన్ను చాలా టార్చర్ పెట్టారు వీళ్ళు అనేసి దేవుడికి ఒక లడ్డు తీసుకొచ్చి ప్రసాదంలో పెట్టేసి, నేను ప్రసాదం పెడుతున్నాను, వాళ్ళని అస్సలు నువ్వు కలవనివ్వకు, నాకు ఇంత మంచి హ్యాపీనెస్ ఇచ్చావు, మంచి దేవుడా అని దేవుణ్ణి చాలాసేపు పొగుడుతూ ఉంటుంది. ఇంకా పొగిడాక ఇంకా అంతలోనే తను అలా బయటికి వచ్చేస్తూ ఉంటుంటే ఇంకా బయటికి వస్తూ ఉంటుంటే ఇంకా ప్రేమ ఉన్ను నర్మద నైట్ పడుకుంటారు కదా. ఇంకా వాళ్ళైతే టీ తాగడానికి కాఫీ తాగడానికి ఆడ కూర్చుంటూ ఉంటారు. ఉన్నాక ఇంకా శ్రీవల్లి అటుగా వైపు వెళ్తూ ఉంటుంటే ఇంకా వాళ్ళని కూర్చొని చూసి మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళేసి, నేను ఇంతలోపనే మంచి కోరిక కోరుకున్నాను, నువ్వు అంతలోపనే దాన్ని చెడగొట్టావు, నేను అంటే ఎందుకంత నీకు కొద్దిసేపు కూడా నేను హ్యాపీనెస్గా ఉండడం నీకు ఇష్టం లేదా దేవుడా అనేసి మళ్ళీ కొద్దిసేపు దేవుడిని తిడుతుంది. కొద్దిసేపు దేవుని తిట్టాక మళ్ళీ దేవుని దగ్గర లడ్డు ప్రసాదం పెడుతుంది కదా, తన దేవుని తిట్టేసి దేవుని కోపడేసి ఇంకా రాముల వారిని అలా ఇలా అనేసి ఇంకా తనైతే ఆ లడ్డు ప్రసాదం తీసుకొని మళ్ళీ వస్తుంటే ఇంకా ప్రేమ నర్మద ఇలా మాట్లాడుకుంటారు. ఏమనంటే ప్రేమతో నర్మద ఇలా చెప్తుంది, నువ్వు ఆవేశపడకుండా ఆలోచించుకుంటూ ఒకటి అడుగుతాను చెప్తావా ప్రేమ అంటే చెప్పంటే తప్పంతా మీ అన్నయ్యదే ఉంది, అమూల్యది లేదని నేను అనుకుంటున్నానంటే నేను నిరూపిస్తాను అనేసి నర్మద అంటూ ఉంటుంది. అప్పుడు నువ్వు నిరూపించాల్సిన అవసరం లేదనేసి ప్రేమ నర్మద మొహం మీద కొట్టేసి వెళ్ళిపోతూ ఉంటుంది చెప్పేసి. ఇంకా మళ్ళీ శ్రీవల్లి ఆ సంఘటన చూసి మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళేసి తన ప్రసాదం తనకి లడ్డు పెట్టేసి ఇంకా తనైతే ఇలా అంటుంది, సారీ దేవుడా క్షమించు, నేనే పొరపాటున అలా చూసి అలా అనేసి నిన్ను తిట్టాను, ఇదంతా మనసులో పెట్టుకోకు, నాకు ఇచ్చే కోరికలు నాకు చేసే పని నన్ను సాగరింపుగా చేసుకో అనేసి దేవుని ముందు వేడుకుంటూ ఉంటుంది. ఇంకా అలా అంతా అయిపోయాక ఇంకా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా నర్మదాతో ప్రేమ అలా అంటే మొండి ఘట్టం అది మొండి ఘట్టం అది ఇది అనేసి ఇంకా తనైతే అంటూ ఉంటుంది. ఇంకా అదంతా అలా ఉండగా రామరాజు వేదవతి హాల్లోకి వస్తారు. వచ్చాక రామరాజు బుజ్జమ్మ అందరినీ పిలువు అనగానే అందరినీ పిలిచాక ఏంటి నాన్న అనేసి ఏంటి నాన్న అనేసి ఏంటి నానేసి అన్నాక ఇంకా రామరాజు అయితే ఇలా అంటూ ఉంటాడు, నేను నేను మీ అమ్మ ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాము అమూల్య విషయంలో అనేసి అంటారు. ఏం నిర్ణయం అనేసి అన్నాక ఇంకా అమూల్యకైతే పెళ్లి చేద్దామనేసి అనుకుంటున్నాను అనేసి రామరాజు నా వేదవతి చెప్తే ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇంకా ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఇంకా తర్వాత భాగం చూసుకున్నట్టయితే ఇంకా ధీరజును ప్రేమ ఇలా మాట్లాడుకుంటుంటారు. ధీరజ్ ధీరజ్తో ప్రేమ అంటుంది, మీ నాన్న తీసుకున్న నిర్ణయం నాకు నచ్చలేదంటే ఇక నుండి నాతో మాట్లాడుకునేసి ధీరజ్ అయితే ప్రేమ మొహం మీద చెప్తాడు. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఇంకా నా వీడియో మీకు నచ్చితే, ఇంకా తర్వాయి భాగం కూడా అలా ఉంది కదా, ఇంకా నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.